నమస్తే, నేను మీ journalistganesh. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు డిగ్రీకి సంబంధించిన ఏదైతే ఉందో అప్డేట్ ఉందో, డిగ్రీ పాస్ అయిన వారు, ఎవరు చదువుకున్న వాళ్ళు, ప్రతి ఒక్కరికి దీనిలో మ్యాటర్ తెలిసి పరిచయం ఉంటుంది. పాత పద్ధతిలోనే డిగ్రీ అడ్మిషన్లు దోస్తుకు స్వస్తి పలికే ఆలోచనలో ఉన్న విద్యామండలి ఏటా మిగిలిపోతున్న వేలాది సీట్లు, డిమాండ్ లేని కోర్సులో సీట్లతో కోత, ప్రాజెక్టు వర్క్ ఉండేలా కొత్త సిలబస్, నైపుణ్యాల అభివృద్ధికి ప్రాధాన్యత, కొత్త కాలేజీలకు అనుమతులు కష్టమే. రాష్ట్రంలోని డిగ్రీ కాలేజీలు అడ్మిషన్ల కోసం ప్రస్తుతం కొనసాగిస్తున్న దోస్త్ పద్ధతిని స్వస్తి పలికేందుకు ఉన్నత విద్యా మండలి ఆలోచన చేస్తూ ఉన్నది. పాత పద్ధతిలోనే అడ్మిషన్లు కొనసాగించాలని భావిస్తున్నట్టు సమాచారం. ఒకవైపు ఏటా వేలాది సీట్లు మిగిలిపోతుండడం, మరోవైపు డిమాండ్ లేని కోర్సులో అడ్మిషన్లు తక్కువగా ఉండడంతో వాటి కోత విధించేందుకు సైతం కసరత్తు చేస్తున్నట్టు టాక్. నిబంధనలు పాటించని కాలేజీలకు ఈసారి అనుమతి లభించడం కష్టమే. కొత్త కాలేజీలకు సైతం పర్మిషన్ లభించే అవకాశాలు కనిపించడం లేదు అని చెప్తా ఉన్నారు. దోస్తును తీసేయడం కాదు, ఫస్ట్ ఈ సెమిస్టర్లు తీసేయండి ఫస్ట్. పాత ప్రభుత్వం అలనాటి రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరం అంతా చదివి సంవత్సరానికి ఒక ఎగ్జామ్ రాసేటోళ్ళు 6 సబ్జెక్టులతోటి. ఇప్పుడు ఈ డిగ్రీ చదివే పిల్లల మీద 6 నెలలకు 6 సబ్జెక్టులు అవుతున్నాయి. 6 నెలలకు 6 నెలల సబ్జెక్టు చదవాలి, ఎగ్జామ్ రాయాలి. మళ్ళీ 6 నెలలకు 6 సబ్జెక్టులు. ఏం చేస్తారంటే ఫస్ట్ ఇయర్కు ఒక సెమిస్టరు, 2 సెమిస్టర్లు, 2 సెమిస్టర్లు ఉంటాయి. ఉండడం వలన పిల్లలకు చాలా ఇబ్బంది పడతారు. నిజం చెప్పాలంటే ఫస్ట్ సెమిస్టర్కు ఎగ్జామ్ ఫీజులు ఎంత లేదన్నా 1200 నుంచి 1500 వరకు వసూలు చేస్తూ ఉన్నారు. రెండో సెమిస్టర్కు మళ్ళీ 1200 నుంచి 1500 వరకు. ఏటా స్టూడెంట్ల మీద దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక 3000 4000 రూపాయల భారం పడుతుంది ఎగ్జామ్ ఫీజు. అట్లనే ఇంకోటి ఏంటంటే ఒకవేళ ప్రమోట్ కావాలన్నా కానీ విద్యార్థులు ఫస్ట్ దాంట్లో ఫస్ట్ సెమిస్టర్లో కనుక సబ్జెక్ట్ అవుతే మళ్ళీ సెకండ్ ఇయర్లో రాయడానికి చాలా కష్టమైపోతుంది. ఈ దోస్తు సంబంధించిన వెబ్సైట్ తీసేయడానికంటే ఈ సెమిస్టర్ తీసేసి యాన్యువల్ ఎగ్జామ్ పెట్టడం బెటర్. స్టూడెంట్లకు అంత ఇంతో బాసరగా ఉండిపోతుంది. పేరెంట్స్ మీద ఈ ఎగ్జామ్ ఫీజులు, ఈ ప్రాక్టికల్ ఫీజులు ఇవన్నీ కొంచెం భారం తగ్గుతుంది. ఒకవేళ డిగ్రీ పాస్ కావాలి అంటే ఫస్ట్ సెమిస్టర్లో కనుక ఒక సబ్జెక్ట్ అవుతే లాస్ట్కు 3 సంవత్సరాలలో 3 ఏళ్ళ 6 సెమిస్టర్ రాసే వరకు 6 సెమిస్టర్లు అన్నీ వెళ్ళి ఫస్ట్ సెమిస్టర్లో కనుక ఒక సబ్జెక్ట్ అవుతే మళ్ళీ ఇంటర్ ఉండే పరిస్థితి వస్తుంది. అటో ఇటో సంవత్సరానికి ఉన్నప్పుడే బెటర్గా ఉండేది. కష్టమో సుఖమో అయ్యి పిల్లలు సంవత్సరానికి 6 సబ్జెక్టులు రాసేటోళ్ళు డిగ్రీ బయట పడేస్తే అంతో ఇంతో గవర్నమెంట్ వాళ్ళు ఉద్యోగం ఇవ్వకుండా మంచిదే. కానీ ఆ ప్రైవేట్ సెక్టార్లలో లేదంటే ఇతర ఏదో కంపెనీలలో దాంట్లో దీంట్లో డిగ్రీ పెట్టుకొని నెలకు 15,000 నుంచి 10,000 నుంచి 15,000 సంపాదించుకోవడానికి వాళ్ళకు బాసటగా ఉండేది. ఇప్పుడు ఈ సెమిస్టర్లు పెట్టడం వల్ల ఏమైంది అంటే ఒక్క సెమిస్టర్లో ఒక సబ్జెక్ట్ అయినా కానీ డిగ్రీ ప్రమోట్ కాకుండా అయిపోతారు పిల్లలు, అంత దీనంగా ఉన్నది. ఇప్పుడు దోస్త్ వల్ల గవర్నమెంట్కి ఏం లాభం వస్తున్నది అంటే, గో సైట్లో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో దోస్త్ ద్వారా గవర్నమెంట్కు మంచి ఆదాయం వస్తున్నది. ఆదాయం లేకుండా అయితే ఏం లేదు. దాన్ని బంద్ చేయడం వల్ల నష్టమే తప్ప గవర్నమెంట్కు లాభం ఏం లేదు. ఎందుకు అంటే గవర్నమెంట్కు దోస్తు కనుక బంద్ చేయడం వలన నష్టమే తప్ప ఏమైతే లాభం లేదు. ఎందుకు అంటే చెప్తాను, నేను ఒకటి విషయం చెప్తాను, మీరు చూడండి. ఏమైంది అంటే దోస్తు ఇది తెలంగాణ ప్రభుత్వం రెండవ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ దోస్తును లాంఛం చేసింది. దీని ద్వారా ఏం చేస్తూ ఉన్నదంటే ప్రతి ఒక్క స్టూడెంటు ఆన్లైన్లో డేటా అనేది పెట్టేసి మీకు ఏదైతే కాలేజ్ ఇష్టం ఉంటుందో దాంట్లో మీరు కాలేజీకి పెట్టుకుంటే దాంట్లో మీకు సీట్ వస్తుంది. అయితే ఈ దోస్తు ఎలా ఉండేది అంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ తోటి ఇంటర్ తోటి ఏం చేసేదంటే ఇంటర్ హాల్ టికెట్ తోటి టోకెన్ జనరేట్ చేయాలి. టోకెన్ జనరేట్ చేసిన తర్వాత దానికి టోకెన్కు 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది గవర్నమెంట్కి ఆదాయానికి పోతుంది. ఇంకోటి, టోకెన్ జనరేట్ అయిన తర్వాత దోస్తులు అప్లికేషన్ చేయాలంటే 250 రూపాయలు ఎస్సీ ఎస్టీకి, 450 రూపాయలు బీసీ వాళ్ళకు దోస్తుల పేమెంట్ కట్టాలి. పేమెంట్ కట్టి దోస్త్ అప్లికేషన్ చేసుకోవాలి. దోస్త్ అంటే ఏంటిదంటే డిగ్రీకి ఎంట్రన్స్కు పోవడానికి, దోస్తుకు డిగ్రీ ఎంట్రన్స్కి పోవడానికి అప్లికేషన్ అనమాట దోస్త్ అంటే. దాన్ని డిగ్రీ Admissions సంబంధించింది ఏదైతే సైట్ ఉందో దాని పేరు దోస్త్ అని పెట్టారు. అయితే 250 రూపాయలు ఎస్సీ ఎస్టీకి, 450 రూపాయలు బీసీ ఓసీ జనరల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. అది పేమెంట్ కట్టిన తర్వాత ఎంత లేదన్నా ఒక 50-60 సంబంధించిన 50 నుంచి 60 వరకు కాలేజెస్ వీళ్ళు పెట్టుకోవాలి. ఇది ఆన్లైన్లో అప్లికేషన్ అయిన తర్వాత పెట్టుకుంటే ఈ 50-60 కాలేజీలలో దేంట్లో సీట్ ఉంటే, ఒకవేళ ఇన్ కేస్ ఈయన ఈ స్టూడెంట్ బీకామ్ కంప్యూటర్స్ పెట్టడానికి బీకామ్ కంప్యూటర్ ఈ 50 కాలేజీలలో ఏ కాలేజీలు ఉంటే ఆ కాలేజీలో సీట్ వస్తుంది. సీట్ వచ్చిన తర్వాత వీళ్ళు అడ్మిషన్ ఫీజు అని చెప్పి 500 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అలా సీట్ వచ్చిన తర్వాత ఏ కాలేజీలో వచ్చినా కానీ అడ్మిషన్ ఫీజు అని చెప్పి 500 రూపాయలు పెనాల్టీ పేమెంట్ కట్టాలి. ఒకవేళ డెడ్ లైన్ దాటితే అది 1000 రూపాయలు ఉంటుంది. ఒకవేళ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇన్కమ్ అప్డేట్ చేస్తే పేమెంట్ ఏం అడగదు, కానీ ఈ 500 రూపాయలు మాత్రం కంపల్సరీ పేమెంట్ కట్టాల్సిందే. ఇప్పుడు స్టూడెంట్లు ఎలా బాధపడుతున్నారంటే ఈ 250 రూపాయలు ప్లస్ 50 రూపాయలు ఆ టోకెన్ ఫీజు ప్లస్ 500 రూపాయలు ఎంట్రన్స్ ఫీజు, ఇది అన్నీ అయిన తర్వాత టోటల్గా ఎంత అవుతుందంటే 800 రూపాయలు ఇన్ని అవుతుంది, ఎంట్రన్స్లో అవుతుంది. ఈ 800 రూపాయలు ఎంట్రన్స్లో అవ్వడం వలన స్టూడెంట్లు చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇది అయిన తర్వాత 6 నెలలకు ఏమవుతుందంటే 6 మంత్స్ ఉన్నది. 6 మంత్కి ఒక సెమిస్టరు, మళ్ళీ 6 మంత్కి ఒక సెమిస్టరు. ఈ 2 సెమిస్టర్లు సంవత్సరానికి 2 సెమిస్టర్లు అంటే దీనికి ఎంత లేదన్నా 3500 రూపాయలు ఫీజు ఉంటుంది. ఈ సెమిస్టర్ కలిపి ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్, ఇది ఫస్ట్ ఇయర్లో ఉంటుంది. మళ్ళీ సెకండ్ ఇయర్లో 2 సెమిస్టర్లు, థర్డ్ ఇయర్లో 2 సెమిస్టర్లు. ఎంత లేదన్నా 3 సంవత్సరాలు వచ్చే వరకు ఒక క్యాండిడేట్కు 18,000 నుంచి 20,000 వరకు ఖర్చు అవుతున్నది. సరే, ఖర్చు విషయం పక్కన పెట్టుకుంటే, సరే ఖర్చు అవుతుంది కాబట్టి తల్లిదండ్రుల మీద భారం పడుతుంది. అది భారం పడడం వల్ల తల్లిదండ్రులు లేక చాలా ఇబ్బంది కూడా పడతారు. ఇంకోటి, అదేవిధంగా సంవత్సరానికి కనుక పెట్టినట్టయితే 1 ఇయర్కి ఒక సబ్జెక్ట్ పెట్టినట్టయితే వీళ్ళకి భారం తగ్గుతుంది. 6 సబ్జెక్టులు ఉంటాయి. 6 సబ్జెక్టులకు ఒకటే సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున, 1000 రూపాయలు లేదా 1500 అయితే 3 సంవత్సరాలకు వాళ్ళకు 4500 వరకు అయితే వాళ్ళకు అయిపోతుంది. ఒకవేళ ఇన్ కేసు ఒకటే సబ్జెక్ట్ ఏమన్నా ఆగినా కానీ చదువుకోవడానికి వాళ్ళకు ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇదంతా దోస్తుకు సంబంధించిన కథ. ఇక స్టూడెంట్ ఎట్లున్నది అంటే, సరే అందరూ క్లెవర్స్ ఉండరు, కొంతమంది కాళ్ళు బయట పని చేసుకుంటూ అటు పోయే పరిస్థితులు ఉంటారు. కాబట్టి వాళ్ళకు అట్లీస్ట్ డిగ్రీ వస్తానన్నా కానీ ఆ డిగ్రీతోనన్నా ప్రైవేట్ కంపెనీలన్నా, లేదంటే ఇటు ఏదైనా ప్రైవేట్ సెక్టార్లో కంపెనీలల్లో, ఏదైనా షోరూమ్లలో దాంట్లో దీంట్లో డిగ్రీ ఉంటే ఆ సేల్స్ మ్యానో సేల్స్ మేనేజరో ఏదో ఒకటి వస్తుంది. వాళ్ళ చేతుల మీద వాళ్ళు 20,000 నుంచి 25,000 సంపాదించుకుంటారు. ఫస్ట్ వీళ్ళు దోస్తు బంద్ చేసుడు కాదు, గవర్నమెంట్ వాళ్ళకు ఫస్ట్ ఏం చేయాలంటే దోస్తును తీసేయడం కాదు, ఇందులో ఉన్న సెమిస్టర్స్ తీసి పడేయాలి.
సెమిస్టర్ తీసేసి యాన్యువల్ ఎగ్జామ్ కింద సంవత్సరానికి ఒకటే ఎగ్జామ్ పెట్టాలి, 6 సబ్జెక్టులతో పెట్టుకోవాలి. పెడితే పిల్లకు కొంచెం బాసటగా ఉంటుంది. ఒకవేళ సంవత్సరం అంతా చదివి సంవత్సరంలో ఒక సబ్జెక్ట్ పోయినా కానీ సెకండ్ ఇయర్లో కట్టి మళ్ళీ సప్లిమెంటరీ కింద రాసుకుంటారు. మళ్ళీ అదేంటంటే ఈ దాంట్లో ఫీజులలో మోతా ఏంటి చెప్పాలంటే ఒక సెమిస్టర్ ఆగినా కానీ గవ్వే 1500 నుంచి 2000 రూపాయలు. 3 సెమిస్టర్లో ఒక సబ్జెక్ట్ అయినా, ఇక ఒక సెమిస్టర్లో రెండో సెమిస్టర్లో ఒక సబ్జెక్ట్ అయినా మళ్ళీ అదే 1500 నుంచి 2000 వసూలు చేస్తూ ఉన్నారు ఈ యాజమాన్యం. ఐడి కార్డుల పేరుతో దోపిడీ, సెమిస్టర్ పేరుతో దోపిడీ, ప్రతి ఒక్కటి స్టూడెంట్ల మీద నెత్తి మీద కొంపటై కూర్చుంటాయి. పాపం చదవాలంటే కూడా ఒక్కొక్కళ్ళకు ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. తల్లిదండ్రులకు ఇవన్నీ ఫీజులు కట్టలేక భారం పడి తల్లిదండ్రులు అప్పులు చేసే పరిస్థితి వస్తారు. ఫీజు రీయింబర్స్ లేదు, స్కాలర్షిప్లు రావడం లేదు. ఇప్పుడు ఇంకా కొత్తగా ఏం చేస్తారు, ఈ కాలేజీలో యాజమాన్యం ఏం చేస్తున్నది అంటే సర్టిఫికేట్ ఇచ్చే కాడ 2000 నుంచి 3000 రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏ కాలేజీలో అయినా ఇవ్వకపోతే సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి బెదిరించడు, అట్లా కూడా నడుస్తుంది. ఇవన్నీ పోవాలంటే దోస్తు పోవడం కాదు, కాలేజీలకు కఠినమైన ఆంక్షలు పెట్టాలి. కఠినమైన ఆంక్షలు ఎప్పుడైతే పెడతారో అప్పుడు స్టూడెంట్కు బాసటగా ఉంటుంది, తల్లిదండ్రులకు కొంచెం భారం తగ్గుతుంది, గవర్నమెంట్కి కూడా భారం తగ్గుతుంది. వేలకు వేలు ఫీజులు కడతారు, లక్షల లక్షలు ఫీజులు కడతారు. తల్లిదండ్రులు అయితే అప్పులు చేసి మరీ కడుతున్నారు. అట్లాంటి పరిస్థితి ఈ దోస్తుకు తయారైంది. దోస్తు తీసేయడం కాదు, ఇవన్నీ ఏదైతే చెప్పినామో దాని ప్రకారంగా ఆలోచించి విద్యామండలి స్టూడెంట్లకు కొంచెం బాసట అయ్యే విధంగా చూసే ప్రయత్నం చేయాలి. చూస్తూనే ఉండండి G NEWS GLOBAL, subscribe save చేస్తూనే ఉండండి. నమస్తే, జై హింద్.